రైతులందరికీ నమస్కారం. గత మూడు నాలుగు సంవత్సరాల నుండి చూసుకున్నట్లయితే మనకు జూన్, జూలై, ఆగస్టు నెలలో ఎక్కువగా మనకు మార్కెట్లో టమాటా చూసుకున్నట్లయితే చాలా ఎక్కువ రేట్ అనేది ఉంటుంది. ఆ యొక్క సమయంలో మనము పంటను ఏ విధంగా తీయాలని, ఏ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ యొక్క టైంలో మనకు పంట రావ రావడానికి కావాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, మనం తోటను ఎప్పుడు నాటుకోవాలి. ఇదే విధంగా చూసుకున్నట్లయితే మనము ఏప్రిల్ మొదటి వారంలో తోట నాటుకోవడం వల్ల మనకు జూన్ మొదటి వారంలో మనకు అరవై నుండి డెబ్బై రోజులకు మనకు ఫస్ట్ హార్వెస్టింగ్ అనేది జరగడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మనకు ప్రధాన సమస్య వచ్చేసి టమాటాలో ఏప్రిల్ టు మే నెల ఆఖరి వరకు మనకు కంపల్సరిగా సమ్మర్ సీజన్ కాబట్టి ఎక్కువగా వేడి అనేది ఉంటుంది, వేడి గాలులు అనేది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా నలభై డిగ్రీ సెల్సియస్ కంటే వేడి అనేది ఉండడం వల్ల మనకు పంట మీద ఉన్నటువంటి ఫ్లవరింగ్ అనేది నిలబడదు. దీనికి మనము తీసుకున్న జాగ్రత్తలు ఏంటంటే కంపల్సరీగా మన యొక్క తోట మీదకి వెళ్ళి షేడ్ అనేది కంపల్సరీగా అమర్చుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క షేడ్ నెట్ వచ్చేసి మనకు మోనో ఇంటూ మోనో కలిగినటువంటి నెట్ను తీసుకొని ఫిఫ్టీ పర్సెంటేజ్ కలిగినటువంటి జిఎస్ఎం తోటి ఫిఫ్టీ పర్సెంట్ జిఎస్ఎం కలిగినటువంటి నెట్టును తీసుకొని మన యొక్క పంట మీదకి వెళ్ళి కంపల్సరీగా కర్ర కర్రలు వాటించుకొని మనము తోట మీదకి వెళ్ళి కంపల్సరీగా నీళ్ళు అనేది అమర్చుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క షేనెట్ యొక్క కలర్ వచ్చేసి మనము వైట్ కలర్ తీసుకోవాలి. వైట్ కలర్ ఎందుకు తీసుకోవాలంటే మన యొక్క వచ్చే సూర్యకిరణాలు అనేది బాగా ఎక్కువ హీట్ ఉంటుంది కాబట్టి వైట్ నెట్ తీసుకోవడం వల్ల మనకు రిఫ్లెక్షన్ కావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క నెట్ యొక్క కాస్ట్ వచ్చేసి ఈ మార్కెట్లో ముప్పై రూపాయల నుండి నలభై రూపాయల్లో ఉంటుంది. ఒక హాఫ్ ఎకర్కి వచ్చేసి మనకు డెబ్బై ఐదు వేల వరకు వరకు ఖర్చు అనేది ఉంటుంది. ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్ మనకు నెట్టుకు పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్ ఈ మోనో ఇంటూ మోనో నెట్ కంపల్సరీగా మనకు ఐదు నుండి ఆరు సంవత్సరాల వరకు అనేది వస్తుంది. కాబట్టి కంపల్సరీగా మనము నెట్ వేసుకోవడం వల్ల మనకు వచ్చే లాభాలు ఏంటంటే మనకు ప్రతి ఒక్క అయినటువంటి ఫ్లవరింగ్ కంపల్సరీగా ఫ్ల ఫ్రూట్ సెట్ అనేది కంపల్సరీగా అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఫార్టీ డిగ్రీ సెల్సియస్ కొడుతున్నటువంటి ఎండను మనము ట్వంటీ డిగ్రీ సెల్సియస్ వరకే మన తోటలో తీసుకోవడానికి జరుగుతుంది. వాటర్ మేనేజ్మెంట్ అనేది మాయిశ్చర్ అనేది ఒకటే లెవెల్లో మనము మెయింటైన్ చేసుకోవడానికి ఉంటుంది. ఈ యొక్క వైట్ షేనెట్ అనేది కంపల్సరీగా వేసుకున్నట్లయితే మనకు గత సంవత్సరం చూసుకున్నట్లయితే మహిపాల్ రెడ్డి గారు ఈ యొక్క వైట్ షేనెట్ అనేది వేసుకొని గత ఎక్కువగా దిగుబడి రావడం జరిగింది. అదేవిధంగా మోనో ఇంటూ మోనో నెట్ వేసుకోవడం వల్ల ఇన్సెక్ట్ ఇన్సెక్ట్ నుండి కాపాడుకోవడం జరుగుతుంది. ఈ యొక్క పంట యొక్క సాగు విధానం మన యొక్క నెక్స్ట్ పార్ట్లో పూర్తి వివరాలు తెలియడం జరుగుతుంది.